కొడుకు బాగా పేరు వస్తుంది, దోస్తాన్లా తిరుగుతున్నాడు.
అవును సార్.
ఆ సందర్భంలో ఎప్పుడు మందలిచ్చే ప్రయత్నం చేయలేదా మీరు?
చేశాం సార్, చాలా సార్లు చెప్పినాం. అప్పుడు వీని దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి వీని చుట్టూ చాలా తిరిగింది ఫ్రెండ్స్ అంతా. పైసా అసలు కేర్ చేయకపోతుండే. ఈయన కూడా మా వాళ్ళ డాడీ కూడా చాలా తిడుతుండే, వద్దురా వెళ్ళొద్దు, పైసలు నీ పేరు మీద వేసుకొని దగ్గర అట్లా పైసలు వేస్ట్ చేయకు, ఖర్చు చేయకని ఎన్నిసార్లు చెప్పి వినకపోతుండే. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఫ్రెండ్స్ తోటే తిరుగుతుండే. కానీ మీకు థాట్ తగిలేదాకా తెలియలే. ఇప్పుడు ఇట్లా యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరు ఏ ఫ్రెండ్స్ రాలే. ఇలా ప్రసాద్ ఉంటుండే ఫ్రెండ్, ఆయన ఒక్కడు వీనితో ఉన్నాడు. ఉన్నప్పుడు వాడుకున్నారు వీని మంచిగా.
ఓకే.
డబ్బులు ఇష్టం వచ్చినట్టు మంచిగా ఈవెంట్లు చేస్తుండే, రెండు రెండు చేస్తుండే ఒక్కొక్క రోజు. ఇంటికి రాకపోతుండే, 3-4 డేస్ అక్కడే ఉంటుండే, అంత అమౌంట్ ఉంటుండే.
ఓకే. ఓకే. కార్తిక్, నీకు ఇంత పేరు రావడానికి గల మేజర్ కారణం డీజేనేనా లేదంటే రీల్సా?
మమ్మీ. రీల్సే. మెయిన్ మమ్మీ బ్లెస్సింగ్సే టిక్‌టాక్ ఉన్నప్పుడు.
రీల్సే.
టిక్‌టాక్‌లో కూడా ఫస్ట్ స్టార్ట్ చేసి మమ్మీతోటి అంటే నేనే.
ఓకే. కార్తిక్, నాకు కొంచెం కుచ్చినట్టు ఉంటాయి మాటలు, తప్పుగా అనుకోవద్దు. వాస్తవాలు నిజాలు ఎప్పుడు అట్లనే ఉంటాయి. నేను ఏమంటున్నా, నీకు అమ్మ మీద ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా మమ్మీ మీద ఆ ఎఫెక్షన్ అనేది కావచ్చు, ఆ ప్రేమ అనేది ఉంది. బట్ ఇంట్లో ఒక్కడివే కొడుకువి, ఏ రోజు ఆ ఫీలింగ్ రాలేదా నాకేదన్నా జరిగితే నా మమ్మీ డాడీ తట్టుకోలేరు, నేను కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి, లేదంటే నేను కొంచెం కంట్రోల్లో ఉండాలన్న థాటే రాలేదా నీకు ఎప్పుడు?
హ్మ్. అంటే నాకొచ్చిందన్న, కానీ నా మీద అట్లా చేసిర్రు కాబట్టి నాకు అట్లా అయిపోయింది.
అంటే చేసిరు మీన్స్ సేతబడి చేసిరా?
చేసిర్రు నా మీద ఎవరో.
ఓ సారీ,
ఎందుకంటే మనం ఎన్నో ప్రోగ్రామ్‌లు చేసి వస్తాం రాత్రిపూట. అదే రోజు ఎందుకైతదన్న నాకు? మీరే ఒకసారి ఆలోచించండి ఈ మాట.
డ్రింక్లో ఉంటే అవ్వచ్చు అనుకోవచ్చు కదా.
నేనప్పుడు డ్రింక్ కూడా అంత చేయలే. నా డ్రింక్ కూడా నేను అప్పుడు చేసింది 6 మంత్స్ తర్వాత. అది నాకు మత్తు అనేది ఎక్కువిచ్చేసింది.
అదే అదే గ్యాప్ ఎక్కువ తీసుకొని చేసేసరికి వచ్చింది.
ఇలా చేసేబట్టి గ్యాప్ ఎక్కువ వచ్చింది కాబట్టి అట్లా తిరిగి పడిపోయినా.
ఓకే కార్తిక్, అంతకన్నా ముందు నీకు అంటే నీ కెరియర్లో నువ్వు పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు నిన్ను వాడుకున్న వాళ్ళు ఏ ఏ కైండ్ ఆఫ్ స్టైల్లో వాడుకున్నారు?
ఆ! ఎక్కువ అంటే డీజే ఫీల్ ఉండు, కార్తీక్ మంచి పేరుంది ఆళ్ళ మమ్మీతోటి. ఈయనని వాడుకుందాం, డీజేలో కూడా మంచిగా బదాన్స్తుండు, ఏ ట్రాక్ లేదు అని చెప్తలేడు, అన్నీ పెడుతుండు, పార్టీలో ఏం సతాయించలేడు, మంచిగా ప్రేమ అనేది దగ్గర తీసుకుంటుండు, ప్రేమతోటి అందరినీ పంపిస్తుండు, రుబాబ్ అయితే చూపిస్తలేడు అని చెప్పేసి అట్లా ఉన్నాను.
ఎంత సంపాదించినావు అప్పట్లో?
అప్పట్లో సంపాదించిన నెలకు 30.
నెలకు 30,000.
నేను ఉత్తి ప్లేయర్ అంతే.
ఓకే.
అంటే డీజే మొత్తం నాకు లేదు, ఉత్తి ల్యాప్టాప్ నేను అంతే.
నువ్వు ప్లేయింగ్ అనేది నెక్స్ట్ లెవెల్ చేసేవాడు, అంటే సెటప్ లేదు నీ దగ్గర.
లేదు.
లేదు.
ఓకే. డీజే కార్తిక్కి ఇంత మొత్తం అంటే మ్యాక్సిమం 2 రాష్ట్రాలు గుర్తుపట్టే పేరుండే. నేను కూడా విన్నాను, బట్ గ్యాప్ వచ్చింది కాబట్టి నేను మేబీ మర్చిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంత పేరు దేని వల్ల? డీజే వల్ల వచ్చిందా, రీల్స్ వల్ల? నేనా మొత్తం?
మొత్తం రీల్స్ వల్లనే, మమ్మీ బ్లెస్సింగ్స్ వల్ల.
ఏ టైంలో ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది మీరిద్దరు?
అంటే నేను అప్పుడు 2016లోనో 17లోనో ఫస్ట్ టిక్‌టాక్ స్టార్ట్ చేసినాం మేము. అప్పుడు లాక్డౌన్ ఉండే.
కరోనా.
కరోనా లాక్డౌన్ ఉంటే అప్పుడు నేను, చిన్ను, విశాల్ అని చెప్పి ముగ్గురం ఉంటుండే మా ఇంటి దగ్గర. మేము నార్మల్గా ఈవినింగ్ పూట చేస్తుండే. అయితే ఒకసారి చిన్ను ఏం చేసిండు, అరే బాబీ నువ్వు ఎప్పుడు ఒక్కనివే ఇట్లా చేస్తున్నావు, గలీజ్ అనిపిస్తుంది, ఒక్కసారి మీ మమ్మీని ట్రెండింగ్లో పట్టుకరా, మమ్మీ బ్లెస్సింగ్స్ వల్ల నువ్వు ఏడుకోలేస్తావు, మీ మమ్మీ కూడా డ్యాన్స్ మస్తు ఆడుతుంది, తీసుకురా తీసుకురా అంటే ఒక్క రీల్కి తీసుకొచ్చినాను. తీసుకొచ్చి ఇట్లా రెడీ ఇట్లా పంపించిన కథం, ఆడికి వెళ్ళి వేసినాం మేము, ఆడికి వెళ్ళి వేసినాం.
ఓకే ఓకే. కార్తిక్, ఇప్పుడు మమ్మీతో ఫస్ట్ రీల్ ఏది చేసినావు, ఐడియా ఉందా, గుర్తుందా?
మమ్మీతో అంటే బోరబండ మీద బోనాలు ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ చేసినాం ఫస్ట్.
ఓకే
దాని తర్వాత నీకు మమ్మీ ఇష్టమా నేను ఇష్టమా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది, ఆడ మమ్మీ ఇష్టమా అని చెప్పి అదొకటి చేసిన.
ఓకే
ఫస్ట్ అంటే బోరబండ మీద బోనాలు సాంగ్ ఉంది కదా, దానివల్లనే చేసిన.
ఓకే. మీకు బాగా పేరు వచ్చి మీ మమ్మీ నిన్ను బయటకు వెళ్తుంటే కార్తిక్ dj Karthik అన్న రీల్ ఏంది, అలా మమ్మీతో వీడియోలు చేస్తాడు, నెక్స్ట్ లెవెల్ ఉంటాయి, ఇట్లా చాలా మంది గుర్తించిందా ఏ వీడియో అది?
ఎక్కువ అంటే నీకు మమ్మీ ఇష్టమా ఏదో డైలాగ్ ఉంటుంది, ఆ రీల్ తోటి చాలామంది గుర్తుపడుతున్నాయి, అరే dj Karthik వచ్చింది, dj Karthik వచ్చింది, అలా మమ్మీతో రీల్స్ చేస్తారు. ఫస్ట్ ఈయననే స్టార్ట్ చేసి నేను చూసి చాలామంది చేసారు, కానీ ఎవ్వరంతా ట్రెండింగ్లోకి రాలేదు అట్టిట్లా అని చెప్పి చాలామంది వస్తారు నా దగ్గరికి.
ఓకే
మెయిన్ ఈ టాటో ఉందన్న, ఈ టాటో చూసే గుర్తుపడుతున్నాను ఎక్కువ. ఈ టాటో చేయికి టాటోస్ అవి, ఆ టాటో
ఓకే. అంటే అప్పట్లో కార్తిక్ ఎప్పుడు కూడా అందంగానే ఉన్నాడులే, కానీ అప్పుడు ఇంకా కొంచెం మంచిగా క్యూట్ లవర్ బాయ్ లాగా ఇంకా బాగుండేవాడు. ఒకేసారి ఈ యాక్సిడెంట్ వల్లనే ఎఫెక్ట్ జరిగింది అనుకోవచ్చు.
యాక్సిడెంట్ వల్ల
పర్షియన్ బాయ్ సిమ్రాన్ నీకు ఫ్రెండ్ అవుతాడా, ఎట్లా ఎట్లా ఏంటి? నీ ఎందుకు అడుగుతు నీ క్వశ్చన్ అంటే, నీ గురించి ఒక రీల్ చేసింది
అవును.
చూసినావా రీల్ ఎప్పుడన్నా? నీకు ఎట్లా ఫ్రెండా ఏంటి అసలు నీకు యాక్సిడెంట్?
తెలుసు, మా బస్తీలో ఉంటాడు అక్కడ సైడ్ అంతే.
ఒకటే బస్తా?
ఒకటే బస్తీ, చింతాబాయ్.
ఓకే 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 ఒకే బస్తీ కాబట్టి అప్పటికి నువ్వు కూడా ఫేమ్ ఉన్నావు కాబట్టి ఆయన కూడా ఫేమ్లో ఉన్నాడా?
వాళ్ళది మాది సేమ్ ఉండే, అసలు మాదే ఫస్ట్ ఉండేది.
ఓకే
ఇక వీనికి యాక్సిడెంట్ అయ్యి ఎక్కడ ఎటు కాకుండా అయిపోయింది.
ఓకే
వాళ్ళది మాదే ఉంది అసలు, ఎవరిది ఫస్ట్ అనుకున్నాము, కానీ ఇట్లా యాక్సిడెంట్ అయ్యి ఇక అనుకోకుండా ఈ హాస్పిటల్కి అక్కడ
ఓకే. ఏ రోజు ఇంత జరుగుతున్నా ఏ రోజు వీళ్ళ కార్తిక్ వాళ్ళ ఫాదర్ మందలించలేదమ్మా?
బెదిరించాడు, వద్దురా పోవద్దు చెయ్యొద్దు, నైట్ వెళ్ళకు మార్నింగ్ వెళ్ళు అట్లా చెప్పిండు. కానీ వినకపోతుండే, లే డాడీ వెళ్తా, ఒక్కొక్కసారి చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోతుండే. అట్లా చాలా సార్లు బెదిరించిండు కూడా, బెదిరిస్తే కూడా వినకపోతుండే, అసలు మాట వినకపోతుండే. లే మమ్మీ వస్తా మమ్మీ, జస్ట్ ఇప్పుడే వస్తా, లెవెల్కి వస్తా, 10 వరకు వస్తా, లెవెల్ అంటుండే 1 అవుతుండే, 2 అవుతుండే, 5 అవుతుండే, 6 కూడా అవుతుండే మార్నింగ్. అసలు నిద్ర ఉండకపోతుండే, ఇంకా రాలేదా లేచి కూర్చుంటే వీడి కోసం అసలు నిద్ర ఉండకపోతుండే.
ఒకడే కొడుకు, పాపకు మ్యారేజ్ చేసిరా?
ఒక్కడే కొడుకు. లే పాప చిన్న డిగ్రీ చేస్తుంది, వీనికి యాక్సిడెంట్ అయింది, ఇక వీని వల్ల అది స్టడీ కూడా స్టాప్ అయిపోయింది, జాబ్ చేస్తుంది.
నాకంటే 1 year చిన్న అంతే.
జాబ్ చేస్తుంది ఇక.
జాబ్ చేస్తుంది, ఇంట్లో పరిస్థితులు కూడా చూసుకోవాలి కాబట్టి.
పరిస్థితి
ఓకే, రిచ్ ఫ్యామిలీయా మిడిల్ క్లాస్ అయినా?
మిడిల్ క్లాస్
మిడిల్ క్లాస్ rich ఏం కాదు.
Middle class.
Medium. మా ఆయన ఆటో నడిపిస్తాడు. కొంచెం మా ఆయనకు కూడా హెల్త్ బాగుండేది, బీపీ షుగర్.
Okay
ఇంకా వీడికి యాక్సిడెంట్ అయితే కూడా బయట అక్కడక్కడ చాలా తీసుకొచ్చిన డబ్బులు నేను తీసుకొచ్చిన, ఆయన తీసుకొచ్చిండు.
okay.
మా పాప ఇంకా ఇంట్లో
మరి ఫ్రెండ్స్ అందరికి బాగా చూసుకునేవాడు కదమ్మా, ఫ్రెండ్స్ ఎవరు అప్పుడు?
ఫ్రెండ్స్ ఎవరు ఏం చేయలేదండి. డీజే వాళ్ళే ఒకసారి 50,000 ఇచ్చినారు, సెకండ్ టైం 22,000 ఫోన్పే చేసినారు మా ఆయనకి.
ఓకే, డీజే లింగా పరిచయమా నీకు? డీజే లింగా ఈ మధ్య బాగా వైరల్లో ఉన్నాడు కదా, అట్లా మిక్సింగ్ చేయగలుగుతావు కార్తిక్ నువ్వు?
ఆహా! చేస్తా.
అవకాశం ఇస్తే చేస్తావా?
ఇప్పుడు అంతా మర్చిపోయినా. ఇంత ముందుకైతే చేస్తున్నాను.
కార్తిక్, నీకు యాక్సిడెంట్ అయిన తర్వాత అంతకన్నా ముందు లైఫ్ నీకు గుర్తుందా?
ఆ! అంత గుర్తులేదు. కొంచెం కొంచెం గుర్తొస్తుంది కానీ అంత గుర్తులేదు అంత.
ఓకే, ఫ్రెండ్స్ అందరు గుర్తున్నారా? పాత ఫ్రెండ్స్ అందరినీ గుర్తుపట్టు.
ఫస్ట్ నాకు యాక్సిడెంట్ అయినప్పుడు ఫస్ట్ నేను గుర్తుపట్టిందంటే మమ్మీనే. ఎవ్వరిని గుర్తుపట్టలేదు.
ఓకే.
డాడీని గుర్తుపట్ట అంటే డాడీని పట్టుకొని అంకుల్ అన్నానంట. డాడీని పట్టుకొనేమో అంకుల్ అన్నా అంట. చెల్లెని పట్టుకొనేమో ఒకసారి మరదలు, ఒకసారి అక్క, ఒకసారి చెల్లె అట్లా ఏమేమో పిలిచిన అంట.
ఇంకా మా వదినలు అన్నయ్య వాళ్ళు వస్తారు కదా, వాళ్ళని కూడా అమ్మమ్మ తాత అన్నయ్య అక్క అట్లా బ్రేక్ తాకింది కదా, కొన్ని రోజుల దాకా సతాయించిండు. ఆంటీ అంటుండే, అక్క అంటుండే. ఎవరిని వచ్చినా కూడా అసలు గుర్తు పట్టకపోతుండే.
ఓకే, యాక్సిడెంట్ అయిందని తెలిసినప్పుడు నీ మనసులో ఏంటి, నీ ఫీల్ ఏంటి?
అసలు తట్టుకోలేకపోయినా. పైకి వచ్చాక ఇంకా మా పాప చెప్తే కూడా నమ్మలేదు. మళ్ళీ ఆయన కాల్ చేసి చెప్తే అప్పటికి అసలు నాకు కాలే అసలు. అసలు అక్కడ పడిపోయినా మా పాప పట్టుకుంది, లేదు మమ్మీ జస్ట్ హాస్పిటల్ వేసినారు చూద్దాం, డాడీకి ఫోన్ చేసినా ఏం కావాలంటే జస్ట్ చేకే దాకినా చెప్పింది. కానీ పోయేసరికి సిచ్యువేషన్స్ అలాగనే ఉంది.
అక్కడికి వెళ్ళి నీ కొడుకును ఆ స్థితిలో చూసినప్పుడు నీ సిచ్యువేషన్ ఏంటి?
మొత్తం అసలు ఏంటి అర్థం కాలేదు సార్ నాకు.